హాయ్ అండి, YCPలో విషాదం, C. M జగన్ బెయిల్ రద్దు అనే new అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏప్రిల్ 1వ తేదీన వైసీపీ అధినేత CM YS Jaganmohan Reddy bail రద్దు పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను విచారణకు స్వీకరించింది. ఈ పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం విచారణ చేపట్టనుంది. మరోవైపు జగన్ కేసుల విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ వేరొక పిటిషన్ను సైతం రఘురామకృష్ణరాజు అత్యున్నత న్యాయస్థానంలో దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్పై సోమవారం విచారణ జరుపుతామని జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం తెలిపింది. దీంతో రెండు పిటిషన్ల ఏప్రిల్ 1న విచారణ జరగనుంది. అయితే ఎన్నికల వేళ సీఎం వైఎస్ జగన్ బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ జరగనుండటం అనంతరం తీసుకునే నిర్ణయంపై సర్వత్రా దృష్టి కేంద్రీకరించుకోనుంది. అధికార వరుసగా రెండోసారి అధికారాన్ని దక్కించుకోవాలని జగన్ కలలు కంటున్న విషయం తెలిసిందే. ఇన్నాళ్లు పరదల చాటున తిరిగిన ఆయన ఎన్నికలు వచ్చేసరికి మేము సిద్ధం పేరిట జనాల్లోకి అడుగుపెట్టారు. మార్చి 27న ఇడుపులపాయ నుండి ప్రచారం ప్రారంభించారు. ఈ యాత్ర 21 రోజుల పాటు కొనసాగనుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ అక్రమాస్తుల కేసు అంశంలో జస్టిస్ సంజీవ్ ఖన్నా తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.